Hi my beautiful ladies, welcome to S R K Telugu beauty tips. నేను మీ అంజని. ఈ రోజు మీతోనే ఒక చక్కటి వీడియోని అయితే షేర్ చేయబోతున్నానండి. మరి ఈ రోజు వీడియోలో నేనేం షేర్ చేయబోతున్నాను అని అంటే, ఎటువంటి pigmentation ఉన్నప్పటికీ కూడాను ఇంట్లో చేసుకోగలిగే ఒక చక్కటి రెమెడీని చెప్పండి అక్క అనేసి నాకు చాలా మంది రిక్వెస్ట్ అయితే పెట్టారు. నేను ఇదివరకట్లోని pigmentation కోసమని కొన్ని క్రీమ్స్ గురించి అయితే చెప్పాను, ఇంకా అలాగే హోమ్ రెమెడీస్ కూడా చెప్పాను. మరి ఈ రోజు మనం హోమ్ రెమెడీస్ ఇట్టే ఎటువంటి pigmentation అయినా కూడా పోగొట్టగలిగే ఒక చక్కటి చిట్కాతోనైతే మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫ్రెండ్స్, pigmentation అనేది ఏజ్ అవుతున్న కొలది కొంతమందికి బాగా ఎక్కువగా కనిపిస్తుంది ఫేస్ బుగ్గల పైన అంతా కూడాను. మెలనిన్స్ ఎక్కువ అయిపోవడం వలన మనకి ఈ pigmentation అనేది వస్తుంది. దీని గురించి క్లారిటీగా ఇదివరకటి వీడియోల్లోనైతే చెప్పాను, ఎవరైనా చూడకపోతే కింద నడుతాను, తప్పకుండా చూడండి.
చాలామంది హోమ్ రెమెడీస్ ఇంకా అలాగే ఎన్నో రకాల క్రీమ్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటారు. కానీ దానివల్ల ఏమీ యూజ్ ఉండదు. మరి కొంతమంది యూట్యూబ్లోనే ఇంకా బయట అంతా కూడా సెర్చ్ చేస్తూ ఉంటారు. అయితే ఇది బెస్ట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. మనం ఇంట్లోనే తయారు చేసుకోగలిగే ఒక చక్కటి రెమెడీ అనమాట. ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏంటో అది చూసేద్దాం రండి. మరి
కొంతమందికి ఏంటంటే వాళ్ళ ఆరోగ్యరీత్యా ఈ pigmentation అనేది వస్తుంది. కొన్ని పడకపోయిన మెడికేటెడ్ క్రీమ్స్ కానీ లేదా అంటే ఏవైనా ట్యాబ్లెట్స్ కానీ యూస్ చేసినప్పుడు ఈ pigmentation అనేది వచ్చేస్తుంది అనమాట. సో రెండు రకాలుగా వస్తుంది. మరొక రకం ఉంది, అదేంటి అని అంటే వాళ్ళకి అంటే బ్లడ్లోనే ఏదైనా ప్రాబ్లం ఉండేటప్పుడు వాళ్ళకి కూడా ఇలా pigmentation లాగా అయితే వస్తుంది ఫేస్ మీద. ఎటువంటి pigmentation అయినా కూడా మనం ఇట్టే ఇంట్లోని చిట్కాతోని పోగొట్టుకోవచ్చు. అయితే ఇది వాడుతూ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకుంటే బాగా పనిచేస్తుంది. అంటే ఫుడ్లోని మార్పులు అనేవి తెచ్చుకోవాలి. సి విటమిన్ ఎక్కువగా ఉన్నవి తీసుకోవడం, ఇంకా అలాగే దాంతోపాటుగా సోయా బీన్స్, సోయా క్రంచెస్ ఉంటాయి కదా, అదేనండి మిల్ మేకర్ అంటాం కదా, దాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మన ఫేస్ మీద ఉన్న ఆ పిగ్మెంటేషన్ని కంట్రోల్ చేయగలుగుతాం అన్నమాట. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు సన్కి డైరెక్ట్గా ఎక్స్పోజ్ అవ్వకుండా ఫేస్ని ర్యాప్ చేసుకోవడం, సన్ స్క్రీన్ లోషన్స్ అప్లై చేసుకోవడం అనేది చేయాలి. కొంతమందికి సన్ స్క్రీన్ లోషన్స్ కూడా పడవండి, అలాంటప్పుడు వాటిని కూడా అవాయిడ్ చేయండి. సో ఈ రకంగా చేస్తూ pigmentation అయితే తగ్గించుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూసేద్దాము, ఎందుకనంటే బోర్ కొట్టించకూడదు కాబట్టి ముందైతే టాపిక్లోకి వచ్చేస్తున్నాను. ఇంట్లో ఉండే జాజికాయ ఇదిగో పక్కన చూపిస్తున్నాను చూడండి, జాజికాయ ఇంకా అలాగే దాల్చిన చెక్క సిననం, ఈ రెండింటి కాంబినేషన్తోని మనము మిల్క్తో కానీ లేదంటే హనీతో కానీ మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఇది బాగా పనిచేస్తుంది అది కూడా తెలుసుకోవాలి కదా. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా ఇందులో ఏవేవో మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకుంటే మటుకు అది అస్సలు పనిచేయదు. pigmentation కోసం, కేవలం pigmentation కోసం ఎలా వాడుకోవాలి అనేది తెలుసుకోవాలి కదా. మరి మరి జాజికాయ కొంచెంగాను పాలు కానీ లేదంటే తేనె కానీ వేసి అరగదీయండి. దాని మీద దాల్చిన చెక్క పౌడర్ కొట్టుకొని ఉంచుకోండి. చక్కగాను చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీలో పట్టేస్తే పౌడర్ లాగా అయిపోతుంది. ఆ పౌడర్ని కొంచెం వేసుకోండి. ఇది అది మిక్స్ చేసి ఫేస్కి అయితే అప్లై చేసుకోండి. లేదు ప్రతిరోజు ఇలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇది వేరేగా అది వేరేగా చక్కగా దంచేసి మిక్సీ పట్టుకొని ఒక చిన్న బాటిల్లోని కంటైనర్లో కానీ లేదంటే స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి, వాటర్ తగలకుండా. ఆ తర్వాత మీరు పాల్లో కానీ తేనెలో కానీ కలిపేసి రంగరించి ఫేస్కి కొంచెం థిక్గానే అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే మీకు pigmentation బాగా ఎక్కువగా ఉందో, అంటే ఫేస్ మీద బుగ్గల మీద ఇదిగో ఈ ఏరియాలోనే ఎక్కువగా ఉంటుంది. మరి కొంతమందికి ఎక్కువ అయితే ఇక్కడంతా కూడా వచ్చేస్తుంది, మెలస్మా అంటారు. ఎక్కువ అయిపోతే pigmentation ఓవర్గా అయిపోతే మెలస్మాలోకి దించేస్తుంది. ఈ మెలస్మా వచ్చిన వాళ్ళకి ఇవైతే పనిచెయ్యవు. ముందే చెప్పుకోవాలి కదా, నిజం చెప్పుకోవాలి కాబట్టి మీతోనైతే నేను ఖచ్చితంగా చెప్పేస్తున్నాను. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇదైతే పనిచేస్తుంది. నేను చెప్పిన విధంగా మీరు ప్రతిరోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చక్కగా పనిచేస్తుంది. మెలస్మాలోకి దించేసింది అనుకోండి, ఖచ్చితంగా మీరు డాక్టర్ చెప్పినట్లనైతే చెయ్యాలండి. అంతేగాని ఇలాంటి ట్రీట్మెంట్స్ వలన ఎటువంటి యూజ్ అనేది ఉండదు. ఖచ్చితంగా చెప్పుకోవాలి కాబట్టి నేను చెప్తున్నాను. చాలా మందికి ఏంటంటే pigmentation ఉండేటప్పుడు పెద్దగా పట్టించుకోరు, చిన్నదే ఉందిలే చిన్నదే ఉందిలే అని అనుకుంటారు. కొంతకాలానికి ఏంటంటే తగ్గిపోయిందిలే అని అనిపిస్తుంది, కానీ తగ్గదండి, లోపల అలానే ఉంటాయి. మనకు ఆ కణాలు ఉన్నంతకాలం అలానే ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఈ మెలనిన్స్ అలా ఉండి ఉండి ఎక్కువైపోతాయో, ఎక్కడికైనా మీరు బయటకు వెళ్ళారనుకోండి, సమ్ అకేషన్ మీద ఎండలోని బయటకు వెళ్ళారనుకోండి, ఆ రోజు నుంచి ఇంకా ఎక్కువ అయిపోయి మీకు కనిపిస్తాయి అన్నమాట, ఇంకా బాగా కనిపిస్తాయి. సో అలా ఎక్కువ అవుతూ ఎక్కువ అవుతూ అది ఒకేసారి ఇంకా మెలస్మాలోకి అయితే దించుతుంది. అలా మెలస్మాలోకి వచ్చిన తర్వాత ఇలా హోమ్ రెమెడీస్ ఏవి కూడా పనిచేయవు, నిజంగా చెప్తున్నాను. ఏంటంటే క్లియర్గా చెప్పాలి, ఒక డార్క్లో పెట్టేసి మీ అందరికీ ఆడియన్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని డార్క్లో పెట్టేసి మనం అబద్ధాలు అయితే చెప్పకూడదు, నిజం చెప్పుకోవాలి. ఇంతమంది డాక్టర్స్ దాని కింద పని చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఏం పని లేక చేస్తున్నారా, దాని గురించి మెడిసిన్స్ తీసుకొచ్చారు అని అంటే ఊరికనే తెచ్చారా? ఏదైనా మెడిసిన్ కంట్రోల్ చేయవలసింది మెడిసినే కంట్రోల్ చేస్తుంది. మనం స్టార్టింగ్లో ట్రీట్మెంట్ తీసుకుంటే దీన్ని చక్కగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నేను అది ఎలా చేసుకోవాలి, అదే జాజికాయ ఇంకా అలాగే దాల్చిన చెక్కతోని మనం ఏ విధంగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోవాలనేది చూపించేస్తాను, చూసేయండి.
pigmentation కి మెయిన్ ఇంగ్రీడియంట్ జాజికాయ అనమాట. దీంతో పాటుగా మనము దాల్చిన చెక్క ఉపయోగించినట్లయితే త్వరగా మనకి రిజల్ట్ వస్తుంది. అయితే జాజికాయని పేస్ట్ లాగా చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా దీన్ని మిల్క్తో కానీ ఆర్గానిక్ హనీతో కానీ లేదు అనుకుంటే మీరు రోజ్ వాటర్తోనైనా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయొచ్చు. కొంతమందికి జిడ్డుదనం ఎక్కువ ఉన్న వాళ్ళు మీరు మిల్క్ కానీ లేదంటే హనీ కానీ యూస్ చేయకండి. మీరు కేవలము రోజ్ వాటర్ని అయితే ఉపయోగించండి. మరి కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళు మీరు హనీని అయితే ఉపయోగించండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు పాలతోని కానీ హనీతో కానీ దేనితోనైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి బాగా ప్యాచెస్గా గట్టిగా లెదర్లాగా మొహం మీద ఇలాంటి pigmentation వచ్చినప్పుడు దానికి కూడా ఇది మనం ఏళ్ల తరబడి ఎన్నో రకాల క్రీమ్స్ వాడినప్పటికీ కూడా రిజల్ట్ లేనప్పుడు ఖచ్చితంగా మనము ఇది వాడుతూ మన ఫుడ్లోని చేంజెస్ అనేవి తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఈ జాజికాయలోని యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల మన చర్మం మృదుత్వం కోల్పోకుండానైతే ఉంటుంది. నేను దాల్చిన చెక్క పౌడర్ ఆల్రెడీ కొట్టుకొని ఉన్నించుకుంటాను. ఇదిగోండి ఈ రకంగాను నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కాబట్టి కొంచెంగానైతే వేస్తున్నాను. ఇందులోని ఒక పేస్ట్ తయారవ్వడం కోసం ఈ రకంగానైతే వేస్తున్నాను అనమాట. మరి దీన్ని మనం చక్కగాను తేనెలోనైతే కలిపి ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. అయితే జాజికాయని ప్రతిరోజు కూడా కొంచెం మోతాదులోని మనం కడుపులోకి తీసుకోవడం వల్ల, అంటే ఆ జాజికాయ పొడిలోని ఏదో ఒకటి అంటే జీలకర్ర కానీ లేదంటే ఇలా దాల్చిన చెక్క కానీ మిక్స్ చేసి తేనెతో రంగరించి తీసుకున్నట్లయితే కడుపులోని ప్రేగులు శుద్ధి పడతాయి. అలాగే మనకి స్కిన్ కూడా బాగుపడుతుంది. నిద్రలేమి ఉన్న వాళ్ళకి నిద్ర అయితే చక్కగా పట్టేస్తుంది. మరి ఇలాంటి గాజు సీసాలోని స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ కాలం అయితే ఉంటుందన్నమాట, రెండు పొడి కొట్టుకొని. సో ఈ రకంగాను పొడులు తీసుకొని అందులో కొంచెంగానైతే మనం తేనె అయితే మిక్స్ చేసుకోవాలి. pigmentation పోవడం కోసం మనం తినే ఆహారంలో కూడా చాలా వరకు మార్పులు అయితే తెచ్చుకోవాలండి. నేను చెప్పినట్టుగా సోయా క్రంచెస్ ఇంకా సోయా మిల్క్ మనకి బయట దొరుకుతూ ఉంటుంది కదా, అది కనుక తాగుతున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూర్తిగా స్కిన్లోని తేడా అనేది మీరే చూస్తారు. డార్క్నెస్ అంతా పోయి స్కిన్ అయితే మెరుస్తూ చక్కగానైతే మారిపోతుంది. మరి మెలస్మాలోకి దించేసినప్పుడు తప్పనిసరిగా మీరు డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయండి. ఇలాంటివి చేసుకొని టైం వేస్ట్ చేసి అది ఇంకా ఎక్కువ అయిపోయేటట్టు మీరు అయితే చేసుకోకండి. డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. చిన్నగా ఉండేటప్పుడు, స్టార్టింగ్ స్టేజ్లో ఉండేటప్పుడు ఖచ్చితంగా మీరైతే ఈ పనులు అయితే చెయ్యండి. ఫుడ్లో కూడా మార్పులు తెచ్చుకోండి. మరి ఎలా అప్లై చేసుకోవాలి? ఎవ్రీడే పడుకోబోయే ముందు ఫేస్ వాష్ చేసుకొని చక్కగా టవల్తో తుడుచుకొని ఆ తర్వాత ఇది అయితే అప్లై చేసుకోవాలి. కొంచెం థిక్గానే అప్లై చేసుకొని ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంచి ఆ తర్వాత వాష్ చేసేసుకోవడమే.
మంచిగా స్కిన్ అయితే ప్యాంపర్ అవుతుంది, pigmentation పోతుంది. మరి ఈ వీడియో జెన్యూన్గా ఉంది, మీ అందరికీ కూడా నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని ఇలాంటి బ్యూటిఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో అయిపోండి Srk Telugu beauty tips. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye.